ఐఐటీ ప్రవేశాల్లో అగ్రగామి రీజోనెన్స్. తాజాగా ఎన్టీఏ విడుదల చేసిన జీ అడ్వాన్స్ ఫలితాల్లో రీజోనెన్స్ వరంగల్ అద్భుతమైన ర్యాంకులతో తమ విద్యార్థులను దేశంలోని ప్రతిష్టాత్మక ఐఐటిలో ప్రవేశానికి మార్గము సుగమం చేసుకుంది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా దాదాపు అరవై మందికి పైగా ఐఐటి సీట్లు పొందే అవకాశముందని రజని చైర్మన్ లెక్కల రాజిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సక్సెస్ మీట్లో చైర్మన్ రాజిరెడ్డి మాట్లాడుతూ, ఎలాంటి ఫౌండేషన్ కోచింగ్ లేకుండానే తమ విద్యార్థులు శశి కౌశిక్ నాలుగు వందల ఒకటి, సాహితీ ఆరు వందల నలభై రెండు, సౌమ్య ఆరు వందల యాభై తొమ్మిది, అనిరుద్ ఏడు వందల పద్నాలుగు, శరణ్ ఏడు వందల యాభై, హృదయ్ ఎనిమిది వందల పది, సిద్ధు ఎనిమిది వందల ముప్పై మూడు, చరణ్ తేజ తొమ్మిది వందల నలభై ఒక్క, ఉమేష్ చంద్ర తొమ్మిది వందల నలభై ఒక్క ర్యాంకులతో పాటు చాలామంది తమ విద్యార్థులు ఆశించిన అడ్వాన్సు ర్యాంకులను సాధించారని వివరించారు. మొత్తం తొమ్మిది మంది విద్యార్థులు ఒక వెయ్యిలో ర్యాంకులు, పదుల సంఖ్యలో విద్యార్థులు రెండు వేలులోపు ర్యాంకులు మరియు మొత్తంగా అరవై ఒక్క మంది విద్యార్థులు దేశంలోని వివిధ ఐఐటీలలో సీట్లు సాధించే అవకాశముందని సంతోషం వ్యక్తపరిచారు. పట్టణ ప్రాంత విద్యార్థులతో పాటు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు సాధారణ స్థాయి నుండి వచ్చి తమ శిక్షణలో తమను తాము అద్భుతంగా మల్చుకుని జీ అడ్వాన్స్ ఫలితాల్లో ప్రతిభ చూపడం చాలా గర్వకారణం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ శ్రీ లెక్కల రాజిరెడ్డి, డైరెక్టర్లు శ్రీ లెక్కల మహేందర్ రెడ్డి మరియు మాదిరెడ్డి దేవేందర్ రెడ్డి, లెక్కల రమ రాజిరెడ్డి పాల్గొన్నారు.